ॐ नमो श्री कूर्मनारायणाय। ॐ नमो श्री कूर्मनारायणाय।
శ్రీదత్త మహాయోగ పీఠం యొక్క పీఠాధిపతిని నేను. నా పేరు శ్రీ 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 సురేంద్ర మహారాజ్. పామిడిలో పీఠం ఉంది. ఇది మూలము దత్త సాంప్రదాయము. వాసుదేవానంద సరస్వతి స్వామి, దత్తాత్రేయుల వారు, లోకనాథ తీర్థ స్వాముల వారు, అక్కడ తర్వాత గులవణి మహారాజ్ గారు, ఆ తర్వాత వచ్చినటువంటి దత్తకవీశ్వర మహారాజ్ గారు, తర్వాత మా గారు గురువు గారు ప్రత్యక్షంగా నారాయణ కాకా ఢేక్నే మహారాజ్ గారు, వీళ్ళ దగ్గర నుంచి మాది శ్రీదత్త మహాయోగము. ఆ యోగ సంప్రదాయంలోనే కుండలిని, సిద్ధ కుండలిని మహాశక్తిపాట శక్తిపీఠ యోగం ఇది. శక్తిపాతం ఇక్కడ చేసి కుండలిని జాగృతి చేయడం అనేటువంటిది ఆ గురు పరంపర ద్వారా వచ్చినటువంటి దీక్షాధికారం నాకు ఇవ్వడం జరిగింది. అది మాకు పామిడిలో పీఠం ఉంది. పీఠానికి అనేక మంది శిష్యులు ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా తెలియాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రాంతం గురించి పరిచయం చేయాలి అన్నటువంటి ఒక సత్సంకల్పంతో మీ ముందుకు రావడం జరిగింది. అయితే అక్కడ దాదాపు రెండు వేల పదమూడు నుంచి ఈ ఏజీ నరేష్ గారు విశేషమైన కృషి చేసి తన సొంత డబ్బును వినియోగించి అక్కడ ఎన్నో రకాలుగా అభివృద్ధి, అక్కడ మెట్లు కట్టించడం అయితేనేమి, కింద బండల పరుపు అయితేనేమి, ప్రతి సంవత్సరం జరిగేటువంటి కార్యక్రమాలలో అన్నదానం జరిపించడమేమి, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఉన్నత విద్యావంతుడై కూడా భగవంతుని మీద విశ్వాసంతో ఆయన నుంచి అనేక రకాలుగా అనుభవాలు పొంది ఆ క్షేత్రాన్ని అభివృద్ధి చేసే వైపుకు చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడంటే ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఆ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి అందులో చిన్నప్పటి నుంచి ఆ క్షేత్రంలో తిరిగినటువంటి తన అను ఆ అబ్బాయికి ఆ కూర్మనారాయణ యొక్క ప్రేరణతోటి స్వతహాగా కష్టపడి ఆ క్షేత్రాన్ని ఒక అద్భుతమైనటువంటి ప్రగతిలో మార్గంలో తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ అటు తల్లిదండ్రులు తమ తల్లిగారి యొక్క మాతృస్థానం కాబట్టి వాళ్ళ రుణం కూడా తీర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా అక్కడ ముఖ్యంగా గ్రహణమేళ జరుగుతోంది. ఆ గ్రహణమేళలో అందరూ తప్పకుండా వచ్చి మీ మీ యొక్క ఈతి బాధలు తీర్చుకోవాల్సింది. ఈ క్షేత్రం ఎక్కడ ఉంది, అక్కడ ఏం కార్యక్రమాలు జరుగుతాయి అని చెప్పి మీకు అందరికీ ఒక సందేహం రావచ్చు. అయితే ఇది మన భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లోనే హలిగెర గ్రామము.
అస్పిరి మండలము, కర్నూలు జిల్లా. చాలా మనకు ఇక్కడ లోకల్ రాయలసీమలో ఉన్న నాలుగు జిల్లాల వాళ్ళకు కూడా చాలా దగ్గర, పెద్ద దూరం అయితే కాదు. గ్రామానికి కొంచెం దూరంగా ఉంటుంది. ఇది పరమ పవిత్రమైన క్షేత్రం కాబట్టి. కానీ అక్కడికి వెళ్ళడానికి మనకు అన్ని రకాల సదుపాయాలు లిగర గ్రామం నుంచి కానీ అస్పిరి మండలం నుంచి కానీ మనకు ప్రైవేట్ వెహికల్స్ అన్నీ దొరుకుతాయి. అయితే ఏమిటి అక్కడ గ్రహణ కాలంలో ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మనకు వచ్చేటువంటి విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం శుద్ధ పౌర్ణిమ, విశేషమైనటువంటి పౌర్ణిమ అది. ఎందుకంటే ఆ రోజు మనకు అంటే గణపతి నవరాత్రులు ముగిసిపోతాయి అన్నమాట. చతుర్దశికే మనకు గణపతి విసర్జన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అలాంటి భాద్రపద మాసంలో ఉన్నటువంటి శుక్ల పౌర్ణిమ రోజు రాత్రి మనకు ఆ రోజు తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారము. ఇంకొక విశేషం ఏమిటంటే ఈ పౌర్ణమైన మరుసటి రోజు నుంచి మనకు పితృపక్షాలు మొదలవుతాయి. కాబట్టి మీరు ఆ రోజు చేసేటువంటి విశేషమైనటువంటి ఆరాధన, గ్రహణకాల సమయంలో చేసేటువంటి ఆరాధన వల్ల మీకు పితృదోషాల వల్ల ఎవరైనా పితృదోషం ఉంటే అంటే ఆ ఇంట్లో చాలా రకాలుగా తండ్రికి పిల్లలకు సరిపోకపోవడము, పిల్లలు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా పుట్టడము, లేకపోతే పిల్లలకు సడన్గా యాక్సిడెంట్స్ జరిగి వాళ్ళు ఏదన్నా అంగవైకల్యంతో బాధపడడం కానీ, లేకపోతే ఆ కుటుంబం అప్పుల పాలు కావడం కానీ, ఆ కుటుంబంలో సరైన సమయానికి వివాహాది శుభకార్యాలు జరగకపోవడము, ఇవన్నీ కూడా పితృదోష కారణాలైతాయి. మీరు ఆ పౌర్ణిమ రోజు చేసేటువంటి అక్కడ వెళ్ళి గ్రహణ సమయంలో చేసేటువంటి ఆరాధన, అప్పుడు జరిగేటువంటి అక్కడ విశేషమైన కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలకు నేను చెప్తాను మీకు. ఎందుకంటే గ్రహణ స్పర్శకాలం వచ్చేసి మనకు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ఉంటుంది. కాబట్టి అప్పుడు గ్రహణ స్నానం, పట్టు స్నానం అని చేస్తారు. ఆ స్నానం చేయడము. మధ్యకాలం వచ్చేసి రాత్రి పదకొండు గంటల నలభై ఒకటి నిమిషాలకు అప్పుడు మధ్య స్నానం అనేటువంటిది ఒకటి చేయాల్సి ఉంటుంది. తర్వాతది మోక్షకాలము రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు విడుపు స్నానం చేసిన తర్వాత మీరు మళ్ళీ మీ మీద ఒంటి మీద ఉన్న బట్టలు కూడా మీరు ఒకవేళ అక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోతే మంచిదే, వస్త్రాలు మార్చుకొని రాత్రి మీరు విశ్రాంతి తీసుకోవచ్చు. అంతేకాకుండా ఆ సమయంలో మేము ఏం చేయాలి, అక్కడ తెల్లవాళ్ళు ఎట్లా మేలుకుంటామంటే మీకు అలాంటి సందేహం అక్కర్లేకుండా అదే సమయంలో స్వామివారికి శ్రీకూర్మనారాయణ స్వామివారికి క్షీరాభిషేకం జరుగుతుంది. కాబట్టి మీరు మీ చేత్తోనే పాలను తీసుకెళ్ళి స్వామికి అర్పణ చేయడం. ఎందుకంటే గ్రహణ కాలంలో ఆ ఒక్క కాళహస్తి దేవాలయం తప్ప మనకు భారతదేశంలో ఉన్న అన్ని దేవాలయాలు కూడా మూసివేయబడతాయి.
ఒక్క కాళహస్తిలో మాత్రమే దేవాలయము తెరిచి ఉంటుంది. ఎందుకంటే అది రాహుకేతు క్షేత్రం కాబట్టి. ఇది కూడా రాహుకేతు క్షేత్రం కాబట్టి ఇక్కడ కూడా మీకు ఆ సమయంలో క్షీరాభిషేకం జరుగుతుంది, తర్వాత జలాభిషేకం జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర పాలు లేవు, నీళ్ళతో స్వామిని హాయిగా అభిషేకం చేయండి. కూర్మనారాయణుడు పరిపూర్ణంగా తృప్తి చెందుతాడు. అంతేకాకుండా దాని తర్వాత మంత్ర జపం ఉంటుంది. హాయిగా కూర్చొని మీకు అక్కడ మంత్రం ఇవ్వబడుతుంది. ఆ మహామంత్రాన్ని, కూర్మనారాయణుని యొక్క మహామంత్రాన్ని మీరు జపించుకుంటూ ఉన్నట్టయితే తర్వాత వెంటనే మొదలయ్యేటువంటి తెల్లారితే మీకు పితృపక్షాలు మొదలవుతాయి. కాబట్టి సోమవారం కూడా మొదటి రోజు మీరు అక్కడ ఉండి స్వామివారి యొక్క అభిషేకము, అర్చన అన్ని చూసుకొని మీ మీ ప్రాంతాలకు బయలుదేరుతారు. కాబట్టి పితృపక్షానికి సంబంధించిన పితృదోషాలు ఉన్న వాళ్ళ దోషాలు కూడా తొలగిపోయేటువంటి అద్భుతమైన అవకాశము ఈ సంవత్సరము భక్తులకు దొరుకుతుంది. కాబట్టి అందరూ తప్పనిసరిగా వీలైనంత వరకు సమస్యల కోసం పరిష్కారం కావాలి అంటే భగవంతుని యొక్క స్మరణ, ఇలాంటి అవకాశాలు ఉన్నప్పుడు చేసేటువంటి విశేషమైన ఆరాధన వల్ల మాత్రమే సమస్యలు తీరుతాయి. కానీ మీరు అనవసరంగా అక్కడికి వెళ్ళినాం, ఇక్కడికి వెళ్ళినాం, అది మంత్రి తెచ్చినాం, ఇది మంత్రి తెచ్చినాం, అక్కడ ఇలా చెప్పారు, ఇక్కడ ఇలా చెప్పారు అనేటువంటి విషయాల మీద దయచేసి విశ్వాసము ఉంచుతారా లేదా మీ వ్యక్తిగతంగా, కానీ భగవంతుని యొక్క నామస్మరణ ఆయా కాలాలలో జరగం. ఎందుకంటే మనము లలితా సహస్రనామ పారాయణ చేసే వాళ్ళు కూడా ఏమంటారు, విశేషంగా పౌర్ణిమ రోజు రాత్రి చేస్తే విశేషం. అమ్మవారి చెప్తుంది నవమ్యాం చతుర్దశ్యాం పౌర్ణిమాస్యాం ఈ సమయాలలో చేస్తే విశేషమైన అనుగ్రహం కలుగుతుందని మనకు లలితా సహస్రనామాలలో ఫలశ్రుతిలో స్వయంగా అమ్మవారు చెప్పడం జరిగింది. కాబట్టి పౌర్ణిమ, అమావాస్య ఇలాంటి తిథుల్లో చేసేటువంటి ఆరాధనలు విశేష ఫలితాన్ని ఇస్తాయి. అందులోనూ ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి మనము ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, కుటుంబపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఎలా ఎదగాలి అన్నా కూడా భగవంతుని యొక్క నామస్మరణ లేకుండా మనం ఏదో చేస్తున్నాం, సాధిస్తున్నామంటే అది తాత్కాలినికి సాధించినట్టు కనపడుతుంది. కానీ లాంగ్ పీరియడ్లో అది ఎంతవరకు నిలబడుతుంది అనే దగ్గర మనకు సందేహం వస్తుంది. మరి అలా నిలబడాలంటే తప్పనిసరిగా ఇలాంటి అద్భుతమైనటువంటి సమయాలను వినియోగించుకొని చేసే విశిష్టమైనటువంటి అనుష్ఠానాలు మీ జీవితాలను మారుస్తాయి. కాబట్టి మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను, ఈ శ్రీ నల్లగుట్ట శ్రీకూర్మ క్షేత్రము హరికూర్మగిరి అనేటువంటిది ఉంది. కాబట్టి ఈ అక్కడ మీరు ఈ క్షీరసాగర మథన ఘట్ట వృత్తాంతాన్ని కూడా అక్కడ వీక్షించవచ్చు. ఎందుకంటే కుర్మ కృతయుగంలో జరిగినటువంటి అవతారం కాబట్టి భగవంతుని యొక్క దర్శనం చేసుకొని అందరూ తరిస్తారు అని చెప్పేసి అనేక అనేక మంగళ శాసనాలు చేస్తున్నాము.